వారం రోజుల్లో వీరికి డబ్బుల మూటలను మోసుకొచ్చే బుధాదిత్య, శుక్రాదిత్య రాజయోగాలు. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంయోగం కారణంగా కలిగే యోగాలు అన్ని రాసుల వారికి శుభ లేదా అశుభ ఫలితాలను ఇస్తాయి. గ్రహాల సంయోగం కారణంగా ఏర్పడే కొన్ని యోగాలు శుభయోగాలు కాగా మరికొన్ని అశుభయోగాలు. ఇక ఆగస్టు నెలలో ఆగస్టు 16వ తేదీన గ్రహాలకు రారాజు అయిన సూర్యుడు రాత్రి 7:53 కర్కాటక రాశి నుండి సింహరాశికి బదిలీ అవుతున్నాడు. సూర్యుడు సెప్టెంబర్ 16వ తేదీ వరకు సింహరాశిలోనే కొనసాగుతాడు. రెండు శుభ రాజయోగాలు. ఇక సింహరాశిలో బుధుడు, శుక్రుడు ఇప్పటికే ఉండడం వల్ల ఈ రెండు గ్రహాలు సూర్యుడితో కలిసి అరుదైన రాజయోగాలను ఏర్పరుస్తున్నాయి. సూర్యుడు బుధుడు సంయోగం కారణంగా బుధాదిత్య రాజయోగం ఏర్పడితే, సూర్యుడు శుక్ర సంయోగం కారణంగా శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ రెండు రాజయోగాలు శుభయోగాలుగా చెబుతారు. ఈ రెండు రాజయోగాల వల్ల 5 రాసుల వారికి సంపదల వర్షం కురుస్తుంది. మేషరాశి ఆగస్టు నెలలో సూర్య సంచారంతో కలిగే రాజయోగాల కారణంగా మేషరాశి జాతకులకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మేషరాశి జాతకులు కెరీర్లోనూ గొప్ప విజయాలను సాధిస్తారు. ఆర్థికంగా బలోపేతం అవుతారు. వర్తక వ్యాపారాలలో కూడా సంపదల వర్షం కురుస్తుంది. వృషభరాశి ఆగస్టు నెలలో సూర్య సంచారం వల్ల వృషభ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. పూర్వీకుల ఆస్తి ద్వారా లబ్ధి జరుగుతుంది. కెరీర్లో పురోగతికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతం అవుతాయి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. సింహరాశి సూర్య సంచారం కారణంగా ఏర్పడే రెండు రాజయోగాలు సింహరాశి వారికి అదృష్టాన్ని తెస్తాయి. ఈ సమయంలో సింహరాశి వారు డబ్బుకు లోటు లేకుండా జీవిస్తారు. వీరి అదృష్టం ప్రకాశిస్తుంది. ఏ రంగంలోని వారికైనా విజయం చేకూరుతుంది. ఏ పని చేసినా ఈ సమయంలో ఆశించిన ఫలితాలు వస్తాయి. తులారాశి ఆగస్టులో సూర్య సంచారం కారణంగా తులారాశి వారి జీవితంలో శుభాలు చేకూరుతాయి. శత్రువులను జయిస్తారు. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. వర్తక వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా బలోపేతం అవుతారు. కొత్త ఆదాయ వనరులు కనిపిస్తాయి. మీన రాశి ఆగస్టులో సూర్య సంచారం కారణంగా ఏర్పడే బుధాదిత్య, శుక్రాదిత్య రాజయోగాలు మీన రాశి వారికి లబ్ధిని చేకూరుస్తాయి. ఆర్థికంగా బలోపేతం అవుతారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు.
విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఇది సరైన సమయం. పోటీ పరీక్షలకు సిద్ధమైన వారిని విజయాలు వరిస్తాయి. ఈ సమయంలో ఏ పని చేసినా సానుకూల ఫలితాలే వస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.